హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మ విధులు నిర్వర్తిస్తున్నందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన సకల విధములైన శ్రేయస్సులు అందించే ప్రయోగములు, మంత్రములు, ప్రక్రియలు Ratnasri మీకు అందించేందుకు ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటుంది. దానిలో భాగంగా అతి విచిత్రమైన శ్రీ కుబేర అష్టలక్ష్మి ధనపూరయ మంత్రము ఇప్పుడు మీకు అందిస్తుంది. ఈ మంత్రము విచిత్రమని ఎందుకు చెబుతున్నామంటే ఈ ఒక్క మంత్రముతో చాలా ప్రయోగములు, తంత్రయోగములు చేసుకోవచ్చు. ఈ మంత్రం జపం చేయాలనుకునే వాళ్ళు కేవలం ఉదయం పూట దేవతకు అనగా గృహ దేవతకు, ఇష్ట దేవతకు దీపారాధన విధియుక్తంగా నెరవేర్చి సాయంత్రం వేళ అనగా సాయం సంధ్య వేళ ప్రదోష సమయంలో అంటే 6:30 నుండి 8 గంటలలోగా ఇంట్లో ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రాత్రి వేళ జపం చేసేటప్పుడు తెలుపు వస్త్రములు, పగటి వేళ జపం చేసేటప్పుడు ఎరుపు వస్త్రములు ధరించి చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అయితే ఈ మంత్రములో చాలా ప్రయోగాలు ఉన్నాయి. ఏమిటి ఆ ప్రయోగాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. మనం తెలుగు వారిని, తెలుగు భాషలో 54 అక్షరములు ఉంటున్నాయి. 54 అక్షరములు అంటే 9, 9 అంటే పూర్ణ సంఖ్యకు ప్రతీకగా నిలుస్తుంది. అది పరిపూర్ణతకు ఒక చిహ్నంగా నిలిచి ఉంటుంది. ఈ 54 అక్షరములకు 54 శబ్దములు కూడా ఉన్నాయి. ఆ శబ్దములలో శంఖము ఘం ఘం ఘం, గంట ఢాంగ్ ఢాంగ్ ఢాంగ్. గంటలో 5 వృత్తముల గల గంటలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. ఇంట్లో హారతి ఇచ్చేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు ఎడమ చేతితో పట్టుకొని వాగించే గంట ఆరాధన గంట. మన జానడు వైశాల్యం కలిగిన గంట గుడిలో వేలబడుతూ ఉంటుంది. అది భగవంతుని యొక్క స్థిరత్వానికి, ఉనికికి చిహ్నముగా ఉంటుంది. ఆ గంట వాగించడం వలన మనం వచ్చాము అని, మనం అక్కడ దర్శనంకు వెళ్ళామని ఒక సాక్షిగా ఉంటుంది. అదే 3 అడుగులు ఎత్తుగలిగి 3 అడుగులు వైశాల్యం కలిగిన గంట ధర్మ గంటగా లేక శాంతియుతమైన శాంతిని కోరే గంటగా చెబుతూ ఉంటాం. ఆ 3 అడుగుల గంట యొక్క శబ్దము ఢాంగ్ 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 అని వస్తుంది. అయితే దేవతకు ఆరాధన చేసేటప్పుడు మనం మన ఇంట్లో బిల్వ వృక్షం గాని తులసి వృక్షం గాని ఉంటే అతి విశేషంగానే పనిచేస్తుంది. తులసి వృక్షం వద్ద ఉదయం పూట విప్ప నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రము జపం చేయడం వలన వివాహం కాని వారికి అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఐశ్వర్యయుక్తమైన జీవితం లభిస్తుంది. ఆడవాళ్ళు చేస్తే ధనవంతుడైన భర్త లభిస్తాడు. మగవాళ్ళు చేస్తే భాగ్యవంతురాలైన భార్య లభిస్తుంది. కాగా ఆ జీవనం ఐశ్వర్యయుతంగా, శాంతియుతంగా, ఆనందయుతంగా జీవితంను గడపగలరు. ఇదే మంత్రము బిల్వ వృక్షం వద్ద కూర్చొని జపం చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా ఐశ్వర్యము, శ్రీమంతులుగా మారే వైభవాన్ని కూడా అందించగలదు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే ఎటువంటి వైభవములు మనకు వస్తాయో అటువంటి వైభవములన్నీ మనకు లభిస్తాయి. అదే ప్రకారంగా స్త్రీమూర్తి శంఖమును ఊదుతూ భర్త కంచు గంటను లేక కంచు పల్లెమును వాగిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి వేగంగా ఐశ్వర్యము లభిస్తుంది. ఈ ప్రయోగమే బిల్వ వృక్షం వద్ద కూర్చొని చేస్తే ఇంకా వేగంగా ఐశ్వర్యము లభిస్తుంది. కాగా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు వారి ఆజీవనం ఉండవు. వారికే కాదు, వారి యొక్క సంతానమునకు కూడా ఆర్థిక ఇబ్బందులు రావు. ఈ మంత్రము చాలా ప్రయోగయుతంగా ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేసినా సరే మనం ఫలితం చూసి దానిని పెంచుకుంటూ పోవచ్చు. అటువంటి తక్షణ ఫలప్రద మహామంత్రం. ఇదే మంత్రము ఉదయం పూట బిల్వవృక్షం వద్ద విప్ప నూనెతో దీపం వెలిగించి తెల్లని పాయసం ప్రసాదంగా నివేదన చేస్తూ గంట గాని శంఖం గాని వాగిస్తూ మంత్రమును ఒక 21 నిమిషం జపం చేసిన తర్వాత అదే ప్రకారంగా రాత్రి వేళ కూడా విప్ప నూనె దీపం వెలిగించి తెల్లని పాయసం గాని తెల్లని పదార్థం ఏదైనా సరే ప్రసాదంగా నివేదన చేస్తూ శంఖము లేక గంట లేక కంచు పల్లెము వాగిస్తూ, అంటే చాలా సున్నితంగా ఒక లయబద్ధంగా శబ్దము చేస్తూ ఉండాలి. ఎందుకంటే సామగాన ప్రియాలోలిని లక్ష్మీదేవి సామగానమునకు అతి ముగ్ధురాలై ఉంటుంది. ఏదో కొడుతున్నాం కదా అని బడా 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 కొట్టుకొని వెళ్ళిపోకుండా ఒక శృతిబద్ధంగా ఒక లయబద్ధంగా వాగిస్తూ ఈ మంత్ర జపం చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా యక్ష రాక్షస రాజైన కుబేరుడు అనుగ్రహం లభిస్తే మనకు ఎటువంటి భయములు ఉండవు. ఆనందయుతమైన మరియు సౌందర్యయుతమైన జీవితమును అతి సునాయాసంగా గడపగలం. దివ్యాత్మ స్వరూపులారా, పూజించేటప్పుడు పీఠంపై ఉండే పాత్రలు బంగారము గాని వెండి గాని రాగి గాని అమర్చుకొని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. రాగి సుస్థిరను సూచిస్తూ ఉంటే వెండి చంద్రుని సూచిస్తూ ఉంటుంది. చంద్రుడు మహాలక్ష్మి యొక్క సోదరుడుగాను శ్రీ లక్ష్మీదేవికి సోదరుడు కాబట్టి లక్ష్మీదేవి అతి ప్రియంగా ఉంటాదని, దాని వలన లక్ష్మీదేవి అతి శీఘ్రంగా మన వద్దకు వస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. బంగారము సాక్షాత్ లక్ష్మి యొక్క స్వరూపము మరియు గురుగ్రహం యొక్క అధిష్టానము. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసాదములు నివేదన చేసేటప్పుడు, ప్రసాదములు సమర్పణ చేసేటప్పుడు వెండి పాత్రల యందు చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మూర్తి మరియు పూజా పదార్థములు బంగారంతో చేయగలిగితే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. యంత్రములు మరియు పీఠములు రాగితో చేయడం వలన సుస్థిరమైన మహాలక్ష్మి యొక్క భోగములు మనం అనుభవించగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఈ మంత్రములో ప్రణవ బీజమైన ఓంకారము, శక్తిని ఒసగే హ్రీంకారము, ఐశ్వర్యం ప్రదాయి అయిన శ్రీం బీజము, కాళికామాత యొక్క బీజమైన క్రీం బీజము, ఈ బీజము కాలమును నియంత్రిస్తూ కర్మలను ఛేదిస్తూ మనలను ముందుకు తీసుకెళ్లే మహాశక్తివంతమైన బీజము. మరల శ్రీం బీజము అనగా ఐశ్వర్యయుతంగా ఉండాలి అని చెప్పే శ్రీం బీజము ఈ మంత్రము యందు ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. పిల్లలు తల్లిదండ్రుల వద్ద నుండి ఈ మంత్రమును గైకొనవచ్చు. పెళ్ళైన స్త్రీమూర్తులు తమ భర్త వద్ద నుండి కూడా ఈ మంత్రమును తీసుకొని ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ ఎవరైనా సరే 21 రోజు దీక్ష పూర్తి చేసుకుంటే 8 మంది వధువులకు అనగా పుణ్య స్త్రీలకు తాంబూలము అనగా ఎర్రని వస్త్రము గాని, తీయని ఫలములు, కాస్త దక్షిణ, పసుపు, కుంకుమ, తమలపాకు, చెక్క అనగా తాంబూలం ఇవి అమర్చి పల్లెముతో సహా వారికి పాదపూజ చేసి దానం చేస్తే వారింట్లో లక్ష్మి సుస్థిరమై ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మం గృహే ధనం పూరయ పూరయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మం గృహే ధనం పూరయ పూరయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మం గృహే ధనం పూరయ పూరయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును అతి సునాయాసంగా సున్నితంగా చేసి తగు ఫలితములు తప్పక పొందగలరు. ఎటువంటి సందేహములు లేకుండా మీరు ఈ మంత్రమునకు ఉపక్రమించి ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించగలరు. అవగాహన పెంచుకునేందుకు మహాలక్ష్మి యొక్క ధనాకర్షణ ప్లేలిస్ట్ అనే ప్లేలిస్ట్ లో ఉంటుంది. అవి వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ విధులలో వస్తున్న నియమములన్నీ వర్తిస్తాయి. శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపం చేసి మనం ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వసుఖములను అనుభవిస్తూ పరమందు మోక్షమును కూడా తమ వంతుగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilanand Sagar Maharaj.